Super star Rajinikanth కి ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి మనం కొత్తగా ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఆయన చిత్రపటాన్ని తమిళ రాష్ట్రంలోని ప్రతి ఇంట్లో పెట్టుకుని పూజిస్తారంటే అది అతిశయోక్తి కాదు. ఎన్నో దేశాల్లో అభిమానులు, శిఖరం ఎత్తు క్రేజ్, రవ్వంత గర్వం కూడా లేకపోవడం ఆయన గొప్పతనానికి నిదర్శనం. అలాంటి రజనీకాంత్ సినిమా వస్తే యావత్ ప్రపంచం ఊగిపోతుంది. ఆయన్ని తెరపై ఎప్పుడెప్పుడు చూద్దామా అని కళ్ళు కాయలు కాచేలా ఎదురుచూస్తుంటారు అభిమానులు. ఒకసారి చూశాక వాళ్ళ ఆనందాన్ని ఎవ్వరూ ఆపలేరు. తమ దైవంగా భావించే రజనీ అభిమానులకు ఆయన్ని నేరుగా చూసే అవకాశం వస్తే వాళ్ళకన్నా అదృష్టవంతులు ఎవరూ ఉండరని వారి నమ్మకం. ఇప్పుడు చాలా మంది తమిళులు ఆ నమ్మకంలోనే ఉన్నారు. దానికి కారణం ఎన్నో ఏళ్ల తర్వాత రజనీ తన అభిమానులని కలుసుకోవడానికి స్వయంగా రావడమే. ఈ కార్యక్రమంలో రజనీ ఎంతో మంది అభిమానులతో ముచ్చటించారు. వారితో కొంత సమయం గడిపారు. ఆ సందర్భంగా తన రాజకీయ ఎంట్రీ గురించి ఆయన చెప్పిన మాటలు ఎంతటి సంచలనాన్ని క్రియేట్ చేశాయో మనం కొత్తగా చెప్పక్కర్లేదు. నాకు రాజకీయాలు అంటే పెద్దగా ఇంట్రెస్ట్ లేదు, కానీ ఒకవేళ దేవుడు గనుక శాసిస్తే తప్పకుండా రాజకీయాల్లోకి వస్తానని చెప్పిన మాట అందర్నీ ఆశ్చర్యానికి గురి చేసింది. అయితే ఇప్పటికే రజనీ రాజకీయ ఎంట్రీ కన్ఫర్మ్ అని తమిళ రాజకీయ పార్టీలు నాయకులు ఫిక్స్ అయిపోయి దానికి తగ్గట్టు తమ ప్రణాళికలను సిద్ధం చేసుకుంటున్నారు. మరోవైపు కొంతమంది కోలీవుడ్ స్టార్లు ఇప్పటికే రజనీ పార్టీలో చేరడానికి సిద్ధమని చెప్తున్నారు. ఇలాంటి సమయంలో ఆయన రాజకీయ ప్రస్థానం గురించి మరొక ఇంట్రెస్టింగ్ news బయటకు వచ్చింది. అదేంటంటే రజనీ ఆగస్టు పదిహేనున అంటే స్వాతంత్ర దినోత్సవం రోజున తన పార్టీని ప్రారంభించాలని భావిస్తున్నారట. అయితే తనకి ఎలాగో దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లోనూ తనకు అభిమానులు ఉండడంతో తన పార్టీని నేషనల్ పార్టీగా ఏర్పాటు చేయాలని ఆయన భావిస్తున్నారు. అందులో భాగంగానే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా రజనీ తన పార్టీ ఏర్పాటు చేసి వచ్చే ఎన్నికల్లో అయినా లేదా ఆ తర్వాత వచ్చే మధ్యంతర ఎన్నికల్లో అయినా బరిలోకి తీసుకురావాలని నిర్ణయించుకున్నారట. అయితే ఇప్పటికే తెలుగులో పవర్ స్టార్ అయిన పవన్ కళ్యాణ్ కూడా జనసేన పార్టీ పెట్టి రాజకీయాల్లోకి అడుగులు వేసిన సంగతి అందరికీ తెలిసిందే. పైగా రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలో తెలుగుదేశం, బీజేపీ పార్టీలకు తన మద్దతు ఇచ్చి వారిని అధికారంలోకి తీసుకురావడం కోసం ఎంత కష్టపడ్డాడో మనం ఇప్పటికే చూశాం. అలాగే రాబోతున్న రెండు వేల పంతొమ్మిది ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని పార్టీలో కార్యకర్తలను, మిగతా అభ్యర్థులను ఎంచుకోవడానికి వారికి ఒక పరీక్ష పెట్టి వారి యొక్క అవగాహన స్థాయిని అర్థం చేసుకుంటేనే చదువుకున్న వారిని తమ ప్రాంతంలో ఉన్న సమస్యలపై పూర్తి అవగాహన ఉన్నవారిని ఆ ప్రాంతం నుండి పోటీ చేయిస్తే ప్రజలకు మరింత సహాయపడి వారి సమస్యలను తీర్చవచ్చన్న పవన్ ఆలోచన రజనీకి విపరీతంగా నచ్చిందట. అందుకని తనకి కొంత రాజకీయ అనుభవం రావటం కోసం, అలాగే అభ్యర్థులను, కార్యకర్తలను ఎంచుకోవడానికి తగిన విధానాలను తెలుసుకోవడానికి జనసేనతో పాటు పవన్ కళ్యాణ్ తో కొంతకాలం ట్రావెల్ చేయడం మంచిదని రజనీ భావిస్తున్నారట. అందులో భాగంగానే రజనీ పవన్ ని త్వరలో కలుస్తారన్నది మీడియాలో వస్తున్న వార్తలు. మరికొంతమంది వాదన ప్రకారం రజనీ తెలుగులో జనసేనకి తన మద్దతు తెలిపి ఎన్నికల్లో జనసేన తరపున ప్రాతినిధ్యం వహిస్తారని, అలాగే తమిళ ఎన్నికలు వచ్చేసరికి పవన్ అక్కడకు వెళ్లి రజనీ పార్టీ తరపున ప్రచారం చేస్తారని మరికొంతమంది వాదిస్తున్నారు. ఏది ఏమైనా ప్రజల కష్టాలు తెలిసి వారి కోసం పోరాడడానికి రాజకీయాల్లోకి వస్తున్న ఈ రెండు పవర్ హౌస్లు కలిసి పనిచేస్తే వీరిని ఆపే శక్తి ఏ రాజకీయ పార్టీకి లేదని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయం మాతో పంచుకోవడానికి కామెంట్ చేయండి. అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. కానీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.